హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ మత విశ్వాసాలను దెబ్బతీసే విధంగా మాట్లాడిన ఉపాధ్యాయ సంఘ నాయకులపై, ప్రజా సంఘ నాయకులపై పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ హిందూ వాహిని నాయకులు కోరారు. ఏబీవీపీ హిందూ వాహిని ప్రతినిధులను, బీజేపీ నాయకులను కొంతమంది సంఘ విగ్రహ శక్తులు అల్లరి మూకలు అనడాన్ని ఏబీవీపీ హిందూ వాహిని నాయకులు తీవ్రంగా ఖండిస్తూ వారు మాట్లాడారు.
ఉద్యోగురాలు మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, హిందూ విద్యార్థులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వేరే మతాల విద్యార్థులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, అందరినీ ఇబ్బందికి గురి చేసే విధంగా, అలాగే మరి హిందువులను మరి ఆత్మస్థైర్యం దెబ్బతీసేలా ఆమె ఆ రోజు ప్రవర్తించి మరి ఆవు ఆవు యొక్క మెదడును తీసుకొచ్చి మరి ఆ విద్యార్థుల ముందు ప్రదర్శించడం, ఆ విద్యార్థులు కూడా దాన్ని ప్రశ్నించడం, మేడం మేము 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 ఆరాధ్య దైవంగా పూజిస్తాం, మేము ఈ గోమాతని దేవతగా పూజిస్తాం, మరి మీరు ఇట్లా తీసుకురావచ్చు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పదో తరగతి విద్యార్థులు కూడా అడగడం జరిగింది. అప్పటికి అయినప్పటికీ కూడా ఆమె ఎక్కడ తగ్గకుండా ఆమె ఇది చేసుకుంటా దుర్వాసన వస్తుందని చెప్పినా కూడా ఆమె వినకుండా అక్కడనే సాయంత్రం వరకు నుంచి వాళ్ళని మరి ఆరోగ్య ఆరోగ్యపరంగాను అట్లాగే మానసికంగాను మరి హిందువుల యొక్క మా ఆత్మస్థైర్యాన్ని కూడా దెబ్బతీసే విధంగా వివరించినందుకు గాను అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మరి ప్రధాన ఉపాధ్యాయులు కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు, మరి మరి పోలీస్ వాళ్ళు కావచ్చు, ఎస్ఐ స్థానిక ఎస్ఐ అలాగే సిఐ రూరల్ రూరల్ ఎస్ఐ గారు వచ్చి మరి అక్కడ ఉన్నటువంటి శాంతియుతంగా మరి ర్యాలీ ర్యాలీ రూపంలో వచ్చి ఆ స్కూల్ దగ్గర కూర్చున్నటువంటి మరి హిందూ అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కావచ్చు, హిందువులు కావచ్చు, అలాగే మరి ఏబీవీపీ సంస్థలు కావచ్చు, ఇట్లాంటి అందరూ కూడా మమేకమై వచ్చి మరి అక్కడ మరి ప్రశ్నించినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ గారు కానీ వీళ్ళందరూ అక్కడ ఎంక్వైరీ చేసి మరి నిజ నిజాలను తెలుసుకొని మరి మరి డిఈఓ గారికి, సబ్ కలెక్టర్ కలెక్టర్ గారికి మరి అందించడం జరిగింది. ఆ దా ఆ ప్రకారమే మరి అక్కడ ఉన్నటువంటి కాసింబి ఉపాధ్యాయుల పైన మరి చర్యలు తీసుకున్నారు, సస్పెండ్ చేసారు.
కూడా కొంతమంది ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి యొక్క భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది అని చెప్పేసి ఇతరుల యొక్క మత విశ్వాసాలను దెబ్బతీసే విధంగా కాకుండా ఇతరుల యొక్క ఆచార సాంప్రదాయాలను, మతాలను కూడా గౌరవించాలని చెప్పేసి తెలియనటువంటి వాళ్ళు కూడా ఈరోజు భారత రాజ్యాంగం గురించి అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. కావున వాళ్ళు ఏంటంటే తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఉందో, ఇతరుల యొక్క మతం స్వేచ్ఛ హక్కు ఉందో, ఇతరుల యొక్క మతాలను కూడా వాళ్ళు గౌరవించాలనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క ఆవు మెదడు, ఆవు అనేటువంటిది హిందువులకి పవిత్రమైనటువంటి ఒక గోమాతగా మనం తల్లి తర్వాత తల్లిగా పూజించడం జరుగుతుంది. సో అట్లాంటి ఒక దాన్ని తెచ్చి ఆమె ఈ యొక్క పిల్లలకు ప్రత్యక్షంగా బోధించడం జరిగిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులు తోటి ఉపాధ్యాయునులు కూడా చెప్పడం జరిగింది. దాని ఉద్దేశం, దాన్ని దృష్టిలో పెట్టుకునే మేము అక్కడ అక్కడ నాడు ధర్నా చేసి మేము ఈ యొక్క ఆమె పైన తగు చట్టపరమైనటువంటి ఒక చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఆ రోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. సో కానీ కొంతమంది విద్రోహ శక్తులు, ముఖ్యంగా దేశ విద్రోహ శక్తులు అయినటువంటి వాళ్ళు, విదేశీయుల యొక్క కొమ్ముగాస్తున్నటువంటి ఒక నాయకులు భారతదేశ తిండి తిని పరదేశి యొక్క పాట పాడేటువంటి ఒత్తాసు పలికేటువంటి ఒక చిల్లర రాజకీయం చేస్తున్నటువంటి కొంతమంది ఏదైతే ఉన్నారో అంబేద్కర్ పేరు తెప్పితోటి, అంబేద్కర్ యొక్క భావజాలం పేరుతోటి ఈరోజు అంబేద్కర్ రాసినటువంటి ఒక రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తూ ఇతరుల మతాలను పైన వాళ్ళు కించపరుస్తూ ఉండగా వాళ్ళు ఈ యొక్క తాత్కాలికమైనటువంటి ఆనందం ఏదైతే పొందుతున్నారో అట్లాంటి వాళ్ళకి ఏబీవీపీ తరఫున మేము ఖబర్దార్ అని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇతర మతాలను గౌరవిస్తూ వాళ్ళ మతాన్ని వాళ్ళు యొక్క చెప్పుకోండి, తప్పులేదు. కానీ ఇతర మతాలను వాళ్ళు ద్వేషించడం, ఇతర మతాలను వాళ్ళు యొక్క కించపరచడం, తక్కువ చేసి చూడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు పిల్లలు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా చెప్పడం జరిగింది. సో ఇంకొక విషయం కూడా మేము ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క గర్ల్స్లో హై స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి ఒక మేడం గారికి అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఆ రోజు అంతమంది ముందర వాళ్ళు ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. కానీ వాళ్ళకి తర్వాత వాళ్ళ పిల్లలకి మానసికంగా క్షోభగా గురి చేస్తున్నారని చెప్పేసి కూడా మాకు మా దృష్టికి రావడం జరిగింది. కాబట్టి అట్లాంటి మేడం ఏదైతే అట్లాంటి చర్య కూడా తీసుకున్నా అని చెప్పేసి మాకు ఇంకా ఇంకా మా దృష్టికి వచ్చింది. అదే కన్ఫర్మ్ అయితే మేడం ప్రిన్సిపల్ని కూడా సస్పెండ్ అయినంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.